ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిల్ బనింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహి. Merciful Lord, merciful Lord. అంతే. ఎప్పుడైతే గజేంద్రుడు ఇంకా బలహీనమైపోతూ ఉన్నాడో, ఇంకా కొద్ది క్షణాల్లో రక్షించకపోతే మాత్రం ప్రాణాలు నిలిచేటువంటి పరిస్థితి లేదు. ఒక్కసారి లేచాడట అక్కడి నుంచి. సిరికిని చెప్పడు, పరిగెత్తుతూ ఉండాడు. అమ్మవారికి చెప్పలేదు ఒక్క మాట. ఆవిడ అక్కడే ఉందట మసాజ్ చేస్తూ. నా భక్తులు వాళ్ళు ప్రధానం, నువ్వు కాదు. లేచిపోతా ఉండాడు అంతే శ్రీహరి. ఆ సమయంలో విచిత్రం, అమ్మవారు ఆడ కూర్చొని ఉంది, ఆమె పవిడి చెంగు అట్లా పడి ఉంది. దాన్ని తీసుకుని అట్లా చూస్తున్నట్టు, ఇది వెండి జరియా లేకపోతే రాగి జరియా, ఇది ధర్మవరందే, కంచి పట్ట. ఊరికి ఇటు ఇటు చూస్తున్నాడు అటు. తమాషా చూడండి. ఆమెమో సేవ చేస్తూ ఉంది. సిరికిని చెప్పడు, అమ్మవారికి చెప్పలేదు ఎక్కడికి పోతున్నాడు. ఆవిడకి ఆశ్చర్యం, ఎక్కడికండి ఎక్కడికి అంటున్నా, ఇంక మాట్లాడలేకపోతా ఉన్నాడు. అవసరమైన పని ఇప్పుడు ఏదైనా మామూలుగా వెళ్ళొస్తానంటే ఇదిగో ఆఫీస్కి పోయేస్తానులే అంటారు, కానీ ఇంపార్టెంట్ పని కొంప మునుగుతూ ఉంటే ఆవిడ ఎక్కడికండి అంటే, ఆవిడంటే రాపో, మళ్ళీ రా, అట్నే పోతావా రావా, ఏమి అట్లాగే పోతావా, ఏం ఉప్పు లేదా మాదిరా, రాపో, భోజనంలో ఈరోజు ఉప్పే ఉంటుంది ఇంకేం ఉండదు రా. అదే మనం ఎన్ని చూస్తాం. సేమ్ అక్కడ కూడాను అమ్మవారు అంటుందండి ఏంటిదని పోతూ ఉన్నాడు అంతే. ఏం పని సిరికింజప్పడు శంఖచక్ర యుగమున్ చేదో సంధింపడు. శంఖచక్రాలు లేకుండా ఎట్లా పోతాడు? అవి కూడా లేదు, అవి అక్కడే ఉండాయట. వాటికి ఏం చేయాలని అర్థం కాలేదు. ఎక్కడికి ప్రభు పోతాడు ఆయన లేకుండా, కళ్ళజోడు లేకుండా ఎక్కడికి పోడే, కళ్ళజోడిని పెట్టేసిపోతే ఎట్లా పోతున్నాడేంటి ఏమో వాటికి అర్థం కాలేదు. ఏ పరివారంబును జీరడు, శ్రీ మహావిష్ణువు పోతా ఉంటే వైకుంఠం నుంచి ఒక్కడే పోవడం ఏమన్నా ఉందా, బాగుందా చెప్పండి? ఒక దొంగ పోతున్నా కూడా ఇద్దరు పోలీసులు పోతారు కదా, ఇదేం కర్మని? లే, ఎవ్వరు లే, పాపం పోతా ఉండాడు స్వామి. ఎవరు వాళ్ళు వస్తున్నారా లేదా, ఏ పరివారంబున్ జీరడు అభ్రగపతిని బన్నింపడు. ఇదొకటి. ఇప్పుడు పరిగెత్తుకుంటూ పోవడం అంటే ఎక్కడికి పోతా ఉండాడు? మనం ఏదైనా అవసరమైన పని ఉండేటప్పుడు కారు ఉండేవాళ్ళు కారు వేసుకుని వెళ్తారు, స్కూటర్ ఉండేవాళ్ళు స్కూటర్ వేసుకుని వెళ్తారు, సైకిల్ ఉండేవాళ్ళు సైకిల్ వేసుకుని వెళ్తారు, లేనివాళ్ళు పరిగెత్తుతారు, పరిగెత్తలేని వాళ్ళు కూర్చొని ఏడుస్తారు. కానీ ఈయనకి మంచి కారు, ఎటువంటి కారు, ఎంత స్పీడ్లో పోతుందో తెలుసా అది? ఎవరు? గరుత్మంతుడు. అభ్రగపతి నింపడు. ఆ గరుత్మంతుడికి కూడా చెప్పలేదు రావాయా పోదామని. ఇక ఈయన పరిస్థితి ఎట్లుందంటే ఆ కర్ణికాంతర ధమ్మిల్లము జకనొత్తడు. ఆ లేచి పరిగెత్తడంలో ఈ జుట్టంతా కూడాను స్వామికి ఇట్లా జారిపోతే అది ఎంతవరకు వచ్చిందో తెలుసా? చెవుల వరకు వచ్చిందట. కనీసం వాటిని మనం కొద్దిగా ఇట్లా వస్తే చాలు కదా, జేబుల్లో పెన్నులు లేకుండా పోతారు కానీ అది దువ్వెన లేకుండా పోరు ఎక్కడన్నా చూడండి. పాపం నేను కాదన్నా లే, ఎందుకంటే పరిస్థితులు కూడా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు ఓ బస్సు పోద్ది అనుకోండి, ఈయనకు పౌడర్ వేసినట్టు ఉంటుంది. అందువల్ల ఇప్పుడు గాలి గీలి వేశారు, వేసినప్పుడు ఇప్పుడు మా బొట్టోళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు, కానీ బాగా ఉండి పాపం వాళ్ళకి ఎప్పుడైతే చెదిరిపోతాయో వాళ్ళకి బాగుండదు. అందుకని చూస్తారు అట్లా అట్లా ఓ టర్నింగ్ తిరిగేట నడిచిపోతానే ఉంటారు, మంతా చెదిరిపోద్ది. ఓ టర్నింగ్ తిరిగినప్పుడు ఎవరు లేరని చూసి వెనక నుంచి తీసి అట్లాగే కనీసం ఇంతవరకు జారిపోయి ఉంటే, పొడగాటి జుట్టు స్వామికి చూడాల మీరు, ఇంత పొడగాటి జుట్టు, ఆ కర్ణికాంతర ధమిల్లముచ్చకనొత్తడు, ఇంతవరకు జారిపోతే పోని అట్లా వేసుకుంటామని కూడా లేదట. వాటి పాటికి అవి జారిపోయి వాటిని పట్టించుకోవడం లేదు, అంతవరకు పర్వాలేదు. వివాద ప్రోత్తిత శ్రీ కుచోపరి చలాంచలమైన వీడడు. ఇది ఎట్లా ఇతంతో ఏగిందో అమ్మవారు నాకు తెలియదు కానీ అది కాదు, ఇంతకుముందు చూస్తున్నాడు కదా, ఇది వెండి జరే, ఇది బంగారా, చూస్తున్నాడా లేదా పట్టుకొని. అప్పుడు ఎక్కడుంది అమ్మవారి యొక్క చెంగు? ఈయన చేతిలో ఉంది కదా. ఆ గజేంద్రుణ్ణి ఉద్ధరించాలి, రక్షించాలనే దాంట్లో ఇది పట్టుకొని ఉన్నా దీన్ని వదిలేస్తామని లేకుండా అది అలాగే పట్టుకొని పోతా ఉండాడట.
అమ్మవారి చిలకత్తెల దగ్గర ఇంకోటి తెప్పించుకొని చుట్టుకొని, ఏంది కర్మ, ఏమైంది తనకి? చూడండి, శ్రీకుచోపరి చలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి ఆ గజేంద్రుని రక్షించడానికి ఆ ఋతుమంతం దగ్గరికి, ఆ వనం దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడట. ఎప్పుడైతే ఆయన పోతా ఉండాడో ఆ విధంగా ఆ స్పీడ్ ఎవరు ఫాలో కాగలరు చెప్పండి? ఎందుకైనా మంచిదని అమ్మవారు లేచి, ఎందుకంటే భర్త కదా, ఏమైందో ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం ఇది ఇంత అల్లకల్లోలంగా లేచిపోవడం, కారణం ఏం జరిగింది ఏమో తెలియదు. ఆమె వెంటబడింది. ఎప్పుడైతే ఆమె కూడా పోతూ ఉందో గరుత్మంతుడు చూచాడు, ఇదేంటిది, నన్ను పిలవకుండా ఆయన వెళ్తా ఉండాడు, నేను ఫ్యూయల్ లేదనుకున్నాడా? లేదు, నిన్ననే కదా ట్యాంక్ ఫిల్ చేసి పెట్టాను, ఏమైంది, ఆయన వెళ్ళిపోయినాడు కూడా ఏం పోతా ఉంది అని అనుకుంటుంటే పాపం గరుత్మంతుడట ఇక లాభం లేదని ఆయన కూడా పరిగెత్తితే అప్పుడు ధనుస్సు, స్వామి యొక్క ధనుస్సు అనుకున్నదట, అమ్మవారు వెళ్ళిపోయి, స్వామి వెళ్ళిపోయి, గరుత్మంతుడు వెళ్ళిపోతే నేను ఇక్కడుంటే ఎట్లా, అక్కడ ఏదన్నా అవసరం అవుతుందేమోనని ధనుస్సు చేట పట్టుకుని ఆవిడ కూడా బయలుదేరింది. ఎప్పుడైతే ధనుస్సు కూడా వెళుతుందో శంఖ చక్రాలు కూడా ఫాలో అవుతూ ఉన్నాయి. అప్పుడే వస్తూ ఉండాడట నారాయణని. అసలు ఆయన ఈయన చూచి ఇంతమంది పోతున్నారు కదా, మనం కూడా ఫాలో అవుతామని నారదుడు కూడా ఫాలో అయ్యాడు. ఓ పెద్ద పరివారం వస్తూ ఉంది, పెద్ద పెద్ద ఉద్యమం. ఎక్కడికి? ఒక్క భక్తుని రక్షించడానికి, ఒక్క భక్తుని రక్షించడానికి. He's Gajendra please. ఇక్కడ పోతన ఒక అందమైనటువంటి పదజాలం చూడండి, తమాషా. అడిగెదనని కడువడి జను నడిగినదను మగడు నుడువడని నడయుడుగన్. That is Pothana. అడిగెదనని కడువడి జను నడిగినదను మగడు నుడువడని గడయుడుగన్ వెడవడ చిడుముడి తడబడ నడుగిడు నడుగిడ దుజడిమ నడుగిడు నెగలన్. ఇది పద్యం. ఎవరు రాయగలరండి ప్రపంచంలో? ఎవరు రాయగలరు ప్రపంచంలో? ఇప్పుడు అడుగుతారు దీని భావం ఏంటని నన్ను. ఏంలే, అడిగెదనని కడువడి జను, జను అంటే పోవడం, వడిగా. అసలు ఏంటండి ఎక్కడికి మీరు పోయేది అని అడుగుదామా, తొందరగా పోయి అడుగుదామని ఒక అడుగు తొందరగా వేస్తుందట. అడిగెదనని కడువడి జను, అక్కడికి ఎక్కడికంటే మీరు పోయేది అని అడగడానికి పరిగెత్తుకుంటూ పోద్దట. అంటే మనం కూడా ఎవరైనా ముందు పోతున్నారు అనుకోండి, వాళ్ళని అడగాలంటే మనం ఇక్కడ నుండి ఎక్కడ పోతున్నాం అంటే వాడికి వినపడుతుంది, మనం పరిగెత్తాం కదా. ఆ విధంగా అమ్మవారు కూడా పరిగెత్తిందట. సరే పరిగెత్తింది అట్లాగే పరిగెత్తచ్చు కదా, అడగలేదు. ఎందుకో తెలుసా? మధ్యలో ఆగుతూ ఉందట. పోతున్నా చూడండి ఇమాజినేషన్. ఇప్పుడు ఇంతకీ వెళ్ళి అడిగిందే, పరిగెత్తుకుంటూ పోయింది. పోయి స్వామిని ఏమన్నా అడిగిందే? నో. ఎందుకు అడగలేదు? ఎందుకు అడగలేదు? ఆయన స్పీడ్ ఏమన్నా ఈమె అందుకోలేకపోయిందా? కాదు కాదు, ఈవిడ స్పీడ్ తగ్గుతుందట మధ్యలో. ఇది పోతన ఇమాజినేషన్. ఏంటో తెలుసా? అడిగేదనని కడు వడిచను, వడిగా పోతూ ఉంది అడగాలని. ఆ తర్వాత అడిగిన తన మగడు నుడువడని, అడిగిన తన మగడు నుడువడని నడయుడుగన్.